Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా సొరకాయ సర్వపిండి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా క్రంచీగా కూడా ఉంటుంది. నచ్చి తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో నేనైతే ఒక సగం వరకు సొరకాయ తీసుకొని అంతా కూడా తురిమేసి వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో కొంచెం నానబెట్టిన శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వులు అలాగే కొంచెం పల్లీలు కూడా ఫ్రై చేసుకొని అవన్నీ కూడా పొట్టు తీసేసి అవన్నీ కూడా కొంచెం దంచుకొని వేసుకుంటున్నాను. అలా పల్లీలు వేస్తే ఇంకా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం కలర్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. అలాగే మీరు ఎంత తినగలుగుతారో అంత కారం కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. మనం సొరకాయ తురుములో వాటర్ వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే ఈ మసాలాలన్నీ కూడా సొరకాయ తురుముకు పట్టే విధంగా అంతా కూడా ఇలా స్మాష్ చేస్తూ అంతా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకొని వీటికి తగినంత ఎంత పిండి పడుతుందో అంత అయితే యాడ్ చేసుకోవాలి. నేను అయితే ఒక ఫోర్ ఫైవ్ కప్స్ అయితే యాడ్ చేసుకున్నాను పిండి. చూసారా, ఆ పిండికి మొత్తం కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకొని మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూసారా, ఫస్ట్ అయితే ఈ పిండి మొత్తం ఈ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తురుములో అన్నీ కూడా మసాలాలో అంతా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా పిండి మొత్తం కూడా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందనమాట. ఇలా అంతా కూడా కలిపేసుకొని మనకు పిండి ఎంత కావాలో అంతా ఒక ముద్దలాగా తీసుకొని మనం ఏ గిన్నెలో అయితే సర్వపిండి పెట్టుకుంటామో, నేనైతే ఇలా దోశల పెనం అయితే తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి మనం అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి అయితే ఒక చిన్న ముద్ద తీసుకొని ఈ పెనం మొత్తం కూడా వచ్చే విధంగా పల్చగా ఒత్తుకోవాలి. మరీ మందంగా ఒత్తుకోకూడదు, మరీ పల్చగా అంటే పల్చగా ఒత్తుకోకూడదు. ఇలా కొంచెం మరీ మీడియం ఇలా పల్చగా ఒత్తుకొని మధ్య మధ్యలో హోల్స్ చేసుకొని పైనుంచి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే మనకు కాలుతుండే ఆయిల్తో మంచిగా అనిపిస్తుంది అనమాట. కన్ చాలా క్రంచీగా వస్తుంది. చూసారా, ఇది అంతా కూడా హోల్స్ చేసుకొని పైనుంచి కూడా కొంచెం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది.
ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకొని ఇంకో గిన్నెలో కూడా ఇలా ఒత్తుకోవాలి సర్వపిండి అయితే. చూసారా, కొంచెం పల్చగా ఒత్తుకోండి, బాగుంటుంది, టేస్ట్ క్రంచిగా వస్తుంది అన్నమాట పల్చగా ఒత్తుకోవడం వల్ల. చూసారా, ఇలా హోల్స్ చేసుకొని పైనుంచి కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా రెండు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని గ్యాస్ మీద అయితే ఇలా పెట్టుకొని మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకుంటేనే మనకు చుట్టూ అంతా కాలుతుంది. చూసారా, ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకా ఇంకో వైపు కూడా తిప్పేసుకోవాలి. చూసారా, బ్యాక్ సైడ్ అయితే మంచిగా కాలింది కదా, అలాగే ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట. చూసారా, ఒకవైపు ఫ్రై అయింది, ఇంకోవైపు కూడా ఫ్రై అయిపోయింది. ఇదైతే బౌల్లో వేసుకుందాము. చూసారా, మనకు సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చాలా క్రంచీగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.